వరంగల్ చౌరస్తలోని ఆర్యవైశ్య సంఘం పట్టణ వరంగల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు మాజీ మేయర్ గుండా ప్రకాష్ చేతుల మీదుగా సుమారు ఐదు వందల పైగా ఉచిత మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ప్రతి సంవత్సరం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. పిఓపి వినాయకులను నిషేధించాలని కోరుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుతూ మట్టి విగ్రహాలను పెట్టి పూజించాలని గుండా ప్రకాష్ కోరారు.
ఉండండి సార్, మీ మధ్యలో ఉండండి.
నేను నిలబడే, నువ్వు కూడా పక్కకు నిలబడు. ఏ మన మంజులా నిలబడు పక్కకు.
సార్ ఇది చూడండి సార్, ఇది చూడండి, ఇది చూడండి సార్.
ఇక అటు చూడే, ఇది ఇది వచ్చేటట్టు చూసుకో.
Okay sir,
ఏ, పర్లేదు. ఆ, కవర్. ఎల్లమ్మదా.
రాని కవిత.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మీకు మీరు నిలబడండి. ఆమె రమాదేవి, ఆ, అందరు ఇటు నిలబడండి, కనబడతారు అందరు భర్తలు. దా రమన్, ఏ లావణ్య దా. ప్రవీణ్ వచ్చిందా? ఆ, ఇస్తే ప్రవీణ్.
వచ్చింది.
ఓకే,
ఓకే
జై గణేష.
జై గణేష్ అను, గణేష్ మహారాజ్ కి జై అను.
రాముల వారి అవుతున్నా అంటాడు.
సార్.
ఏ మంచిగా పట్టుకోవాలి, ఏ బయటికి పోవాలి, తీసుకోవాలి, బయట పెట్టుకోవాలి. అయ్యో పోతాం, ఇంక ఇంటికే పోతాం ఇంక. ఓకేనా?
okay sir.
Okay.
తీసుకోపో, గడుపో ఇక నాకు.
నీకేమవుతుంది? కొందరు చిన్న రాలే.
సుధాకర్ అంటర్ రోడ్డు.
తీయనయ్య.
గణేష్ మహారాజ్ की జై. రేపు వినాయక చతుర్థి భారతదేశ వ్యాప్తంగా మరియు ప్రపంచ వ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఘనంగా vinayaka chavithi జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ మట్టి వినాయకునిలో పూజ చేస్తే పర్యావరణాన్ని పరిరక్షించిన వారమైతాం. అది మన యొక్క కనీస కర్తవ్యంగా భావించాల్సిన అవసరం ఉన్నది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ విఘ్నేశ్వరుడు మన జీవితంలో ఏ విఘ్నము కూడా కలగకుండా చేయటమే కాక మనకు ఈ సంవత్సరం పొడుగు నా కూడా తప్పకుండా సుఖశాంతులు ప్రసాదిస్తాడని, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడని ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం. కాబట్టి దేశవ్యాప్తంగా మతాలకు అతీతంగా కూడా అన్ని మతాల వారు కూడా ఆ వినాయకుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఎక్కడ చూడు భక్తి గీతాలు, కోలాటాలు, నృత్యాలు, బ్రహ్మాండంగా వినాయకుని యొక్క మంటపాలు కనపడతా ఉంటాయి. కాబట్టి దీన్ని పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున కూడా పరివార పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక సత్సంకల్పంతో ఈరోజు మట్టి వినాయకులను మనము ఇక్కడ ఇవ్వటం జరుగుతున్నది. దాదాపు ఐదు వందల మట్టి వినాయకులను మనం పంచడం జరుగుతూ ఉన్నది. ప్రజలు కూడా చాలా ఉత్సాహం చూపెడతా ఉన్నారు. అందరికీ నేను మనస్ఫూర్తిగా శుభం కలగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.